Hello my dear YouTube family, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తుంటే తప్పకుండా నా ప్రీవియస్ వీడియోస్ చూడండి. నచ్చితే కనుక, యూస్ఫుల్ అనిపిస్తే ఇంకొద్ది మందికి ఉపయోగపడేలా లైక్ చేయండి, షేర్ చేయండి, SUBSCRIBE చేసుకోవడం మర్చిపోకండి. చూస్తున్నారా, ఇది malabar spinach అండి. ఇది పింక్ స్టెమ్ అన్నమాట, రెడ్ స్టెమ్. ఎంత హెల్దీగా వచ్చిందో చూసారా, ఎంత పెద్ద పెద్ద ఆకులు చూసారా. ఇది చాలా హెల్దీ అండి. మామూలు గ్రీన్ కలర్ స్టెమ్డ్ బచ్చలి కూడా ఉంటుంది కదా, దీంట్లో కాల్షియం చాలా ఉంటుంది. దీని ఘాటు కలర్లో యాంటీ ఆక్సిడెంట్స్, మన బాడీకి ఉపయోగపడే యాంటీ ఆక్సిడెంట్స్ చాలా ఉంటాయండి. చూసారా ఎంత హెల్దీగా ఎంత బలంగా పెరుగుతుందో. ఇది మెయింటెనెన్స్ ఫ్రీ అండి, చాలా ఈజీగా పెంచొచ్చు. స్టెమ్ కటింగ్ తోటైనా అయినా కూడా పెరుగుతుంది. విత్ రూట్స్ అయితే ఇక చెప్పనక్కర్లేదు. విత్తనాలు ఇలా పడగానే మొలుస్తాయండి, సేమ్ బచ్చల్లాగానే. కానీ హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉన్నాయి నార్మల్ బచ్చలతో పోలిస్తే. దీన్నే malabar spinach అంటారండి. ఎంత హెల్దీగా ఉంది కదా, చూస్తూనే తినేయాలనిపించేలా. దీన్ని పప్పు చేసుకోవచ్చు, చట్నీ చేసుకోవచ్చు, నాన్ వెజ్తో పాటు కర్రీలాగా వండుకోవచ్చు. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కదండి. దొరికితే కనుక ఎక్కడా మిస్ చేసుకోకుండా తెచ్చుకొని తినండి. కానీ మార్కెట్లో ఇది లభించదండి. దీని విత్తనాలు seeds కావాలనుకున్న వాళ్ళు నా దగ్గర చాలా అవైలబుల్గా ఉన్నాయండి. seeds కావాలనుకున్న వాళ్ళు నాకు మెసేజ్ చేయండి కామెంట్ బాక్స్లో, తప్పకుండా షేర్ చేస్తాను. ఓకేనా? ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఎందుకంటే ఇంకొద్ది మందికైనా ఉపయోగపడుతుందని. seeds కావాల్సిన వాళ్ళు మాత్రం తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you.